దేవుడు అనుగ్రహించినటువంటి ఆ జేష్టత్వపు హక్కు ఆ విలువ అర్థం తన దేవుడైన ప్రభువుని కూర్చున్నటువంటి సంగతి అర్థం మూడు అర్థం ఏ శావుకి కానీ ఈ మూడు యాకోపుకు అర్థమైనాయి ఫ్యూచర్ ఏంటో యాకోబుకు తెలుసు జైష్టత్వపు హక్కు యొక్క విలువేంటో యాకోబుకు తెలుసు అబ్రహాం ఇశాకుల దేవుడైన సైన్యముల అధిపతి అడోనాయి ఎల్ శ్రద్ధా యొక్క సంగతి యాకోబుకు తెలుసు అందుకే తను కలిగి ఉన్న ఆహారాన్ని కూడా వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు ఎంతో ఇష్టంగా ఎంతో కోరుకొని తయారు చేసుకున్న దాన్ని దేవుడిచ్చే ఆశీర్వాదం కోసం వదిలేసుకున్నాడు ఒకడేమో ఒక పూట కూటి కోసం దేవుణ్ణి వదిలేసుకుంటే ఒకడేమో దేవుని కోసం ఎంతో ఇష్టపడ్డ కూటిని వదిలేసుకోవడానికి ఇష్టపడ్డాడు ప్రభు చెప్పాడు నీతి కొరకు ఆకలిదప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడతారు అని దేవునికి స్తోత్రం కలుగును గాక హలో లుయా ఆకతాయితనంగా చేశాడు చేశావు తర్వాత ఎన్ని మలుపులు తిరిగి చివరికి కథ ఏమైందో మీకు తెలుసు ప్రిధారా తండ్రి వృద్ధాప్యం వచ్చి పెద్ద కుమారుడైన ఏషావును పిలిచాడ్రే రా నా పని అయిపోయింది నేను నా పితరుల యొద్ధకు చేర్చబడే సమయాలు సమీపిస్తున్నాయి కాబట్టి నువ్వు అరణ్యానికి వెళ్ళి వేటాడి మాంసం తీసుకొని రా నేను నా పితరుల యొద్ధకు చేర్చబడక మునుపు నేను అది తిని నేను నిన్ను దీవించాలరా పోయి తెచ్చుకోపోమన్నాడు ఆశీర్వాదం తల్లిదండ్రులని ఆకలి పస్తులతో చంపితే రాదు ముసలాళ్ళకి కూడు పెట్టకుండా ఎండగడితే రాదు ఆశీర్వాదం ఆశీర్వాదం పెద్దలను తృప్తిపరిస్తే వస్తుంది పెద్దలను సంతృప్తి పరిస్తే వాళ్ళ కడుపు నింపితే వాళ్ళ ఆలనా పాలనా చూస్తే వాళ్ళని మన్నన చేస్తే వస్తుంది ఆశీర్వాదం ఆ సంగతి ఇస్సాకు ఏషావుకు చెప్తున్నాడు నేను నిన్ను దీవించాలనుకుంటున్నాను ఒట్టిగా దీవిస్తే కాదు నువ్వేదన్నా ఆహారం తీసుకొనిరా అడవికి పోయి నువ్వు కష్టపడి సంపాదించింది రా అది నేను తినాలి ఏ ఇషాకు దగ్గర మందలు లేవా ఇసాకు దగ్గర గొర్రెలు లేవా ఇషాకు దగ్గర పశువులు లేవా ఒకదాన్ని కోసుకొని రారా అనొచ్చు కానీ ఆ మందలో తీసుకున్న నీవు కష్టపడి మంద ఎవరిది ఇసాకుది కానీ నా దానిలోంచి నువ్వు నాకు పెట్టకూడదు నువ్వు కష్టపడి వేటాడి తీసుకొచ్చి నాకు తినిపించురా నేను అది తిని ఇదిగో నా బిడ్డ కష్టం తిన్నా వాటి కష్టార్జితంతో నా కడుపు నింపుకున్నానని తృప్తి చెంది నిన్ను నా ప్రభు నామంలో దీవిస్తాను అని చెప్పాడు